పెద్దపల్లి జిల్లా కేంద్రంలో అమర్చంద్ కళ్యాణ మండపంలో బీజేపీ పార్టీ దుగ్యాల ప్రదీప్రావు ఆధ్వర్యంలో జిల్లా వ్యాప్తంగా బీజేపీ నాయకులు కార్యకర్తల సమక్షంలో సభ్యత్వ నమోదును మాజీ ఎంపీ వెంకటేష్ నేత గోమాస శ్రీనివాస్, జిల్లా అధ్యక్షుడు సునీల్ రెడ్డి ఆధ్వర్యంలో మొబైల్ ద్వారా సభ్యత్వం నమోదు చేశారు. ఈ కార్యక్రమంలో కందుల సంధ్యారాణి, సోమారపు వరుణ్, రాజేశ్వరరావు, బీజేపీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఆల్రెడీ పట్టుకొని ఉండండి, వాళ్ళతో పాటు మీరు ఇచ్చేది 88 అందరూ చేసుకో 88024. ఈరోజు మన జిల్లాలో సభ్యత్వం నమోదు ప్రారంభం కాబోతుంది. రేపు సతీష్ అంటారు, సాక్షి సతీష్ ఎట్లా కొడతారంటే కరెక్ట్ అక్కడనే కొడతాడు. అందుకోసం కరీంనగర్కి తీసుకొచ్చాడు. ఓకే, అందరికీ ధన్యవాదాలు. ఇప్పుడు మనం భారత్ మాతాకి. భారతీయ జనతా పార్టీ యొక్క మూల సిద్ధాంతమైన ఏకాత్మ మానవతావాదము పట్ల జాతీయత, జాతీయ సమగ్రత, ప్రజాస్వామ్యము, గాంధేయ సామ్యవాదము, సర్వమత సమభావము కట్టుబడి ఉంటారు. సామాజిక, ఆర్థిక అంశాల్లో గాంధేయవాద దృక్పథము ఆధారంగా చేసినా కూడా సాయంత్రం వరకు మీరు రిపోర్ట్ చెప్పాలి. రోజు రిపోర్ట్ ఉంటుంది. సాయంత్రానికి స్టేట్ సభ్యత్వ ప్రభారి రోజువారీ హైదరాబాద్కి వెళ్ళి సాయంత్రం 3 కాగానే ఫోన్ స్టార్ట్ అయితే ఈరోజు ఎంత, మీ జిల్లాలో ఎంత, అసెంబ్లీ వారీగా ఎంత ఎంత అనేది మొత్తం కూడా చెప్పాల్సి ఉంటుంది. కాబట్టి ఆ రకంగా మీరు మెంబర్షిప్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. మెంబర్షిప్ చేయనటువంటి వాళ్ళు, ముఖ్యంగా మోర్చాల నాయకులు, ఖాళీ మోర్చా పదవి తీసుకుంటాం మెంబర్షిప్ చేయమంటే కుదరదు. మెంబర్షిప్ ఖచ్చితంగా మెంబర్షిప్ ఆధారంగానే జిల్లా కమిటీ ఉంటుంది, రాష్ట్రంలోకి తీసుకునేది ఉంటుంది, మోర్చాలకు తీసుకునేది ఉంటుంది. ఈ ఒక్కరోజే మీటింగ్లో ఇవన్నీ చెప్తాము.
నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఈ భారతదేశానికి ఎన్నో అద్భుతమైనటువంటి పథకాలను, అభివృద్ధి కార్యక్రమాలను అందించింది. దాంట్లో భాగంగానే తెలంగాణ రాష్ట్రానికి జాతీయ రహదారుల అంశంలో కానివ్వండి, రామగుండంలో ఉన్నటువంటి ఎరువుల కర్మాగార పునరుద్ధరణ విషయంలో కానివ్వండి, ఎన్టీపీసీలో 4000 మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి కేంద్రాన్ని ఏర్పాటు చేయడంతో పాటు కరోనా సమయంలోనే కాకుండా బీబీ నగర్లో All India Institute of Medical సైన్సెస్ని ఏర్పాటు చేయడం, అదేవిధంగా ఈఎస్ఐ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ని ఏర్పాటు చేయడం వల్ల మీరందరికీ తెలుసు, తెలంగాణ రాష్ట్రంలో పార్లమెంటు ఎన్నికలలో ఒక అద్భుతమైనటువంటి తీర్పుని భారతీయ జనతా పార్టీకి నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని బలపరుస్తూ 8 ఎంపీ సీట్లను తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు గెలిపించినందుకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈరోజు నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులు, ఉద్యోగులు, మహిళలు, నిరుద్యోగులు ప్రతి ఒక్కరూ బలపరుస్తున్నారు. కాబట్టి రేపు 2024లో భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్రంలో అధికారాన్ని చేపట్టబోతుంది. దాంట్లో భాగంగానే ఈరోజు అబద్ధాలు చెప్పి అసత్య ప్రచారాలతో ఆచరణకు అమలు కాని, అమలుకు సాధ్యం కాని హామీలను మేనిఫెస్టోలో పెట్టి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినటువంటి 8 నెలల్లోనే అటు రైతుల చేత, ఇటు మహిళల చేత, అటు నిరుద్యోగుల చేత, ఉద్యోగుల చేత, యువత చేత చీ అనిపించుకొని అన్ని రంగాలలో వైఫల్యం చెందినటువంటి కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పాలనేటటువంటి సంకల్పంతో భారతీయ జనతా పార్టీ నాయకత్వం ఈ రోజు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో దేశవ్యాప్తంగా సభ్యత్వ నమోదుని ఒక భారీ సంఖ్యలో పెంచి 24లో తెలంగాణ రాష్ట్రంలో అధికారాన్ని చేపట్టడమే లక్ష్యంగా మేము ముందుకెళ్తా ఉన్నాం. జై భారతీయ జనతా పార్టీ.